పెదయ్యా, ఆ సిఐ మౌళికి మణిని దాచిపెట్టిన చోటు తెలిసిపోయిందయ్యా.
ఏంటి? దేవుడా,
బెటాలియన్తో బయలుదేరాడయ్యా.
నువ్వు ఒక పని చేయి, అమ్మ ఎక్కడుందో కనుక్కుని వెంటనే తీసుకురా. నువ్వు ఉండు, నువ్వు ఉండు. రే తగడలా, రే జగయ్య, అందరు రండిరా. ఓ మరియమ్మ, ఓ మరియమ్మ, రా. రే అది తీరా. రే జాగ్రత్త. అమ్మా మణి, నువ్వు ఇక్కడ ఉన్నావని సిఐ మౌలికి తెలిసిపోయింది. రై ఎంట చూస్తున్నారు, తాళ్ళు వేయంట్రా. రే దిగండ్రా తొందరగా, జాగ్రత్త. బాలింత్రా, జాగ్రత్త జాగ్రత్త. రే పోలీసులు వచ్చేస్తారు, తొందరగా. రే నువ్వు అక్కడే ఉండి చూడరా.
తొందరగా తీసుకెళ్ళండి, నొప్పులొస్తున్నాయి.
ఏం కాదమ్మా, దాటేద్దాం.
మణి ఆచూకీ నాకు తెలిసిందని చెప్పగానే నీ ఎంగిలి మెతుకులు తినే ఈ పోలీస్ కుక్క నిన్ను వెతుక్కుంటూ వస్తాడని నాకు తెలుసురా.
అయ్యో వదిలేయండి అయ్యా, నిన్ను చూడాలయ్యా. అయ్యా మీకు దండం వదిలేయండి అయ్యా. అయ్యా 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 మీకు దండం పెడతానయ్యా. అయ్యా అయ్యా నొప్పులు భరించలేకపోతాంది, వదిలేయండి అయ్యా, వదిలేయండి అయ్యా. అమ్మా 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 చూడండి అమ్మా, నిన్ను చూడాలని చూడకుండా చిత్ర హింసలు పెడుతున్నాడమ్మా.
నీ కన్న తల్లి బ్రతుకుందో లేదో నాకు తెలీదు. కాని ఏ క్షణం నిన్నెలా చూస్తే ఖచ్చితంగా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయేది. నీలాంటి మనుషుల్ని పుట్టించినందుకే ఆ దేవుడి మీద నమ్మకం పోయింది నాకు.
పురిటి నొప్పులు దానికొస్తుంటే నువ్వరుస్తున్నావంటే పో ఇక్కడి నుంచి.
మీ అందరికీ ఒక చిన్న చరిత్ర చెప్పాలి. స్వాతంత్ర్యానికి ముందు జలియన్ వాలాబాగ్ అనే ప్రాంతంలో వేల మంది భారతీయుల మీద 50 మంది బ్రిటిష్ సైనికులు కాల్పులు జరిపారు. వందల మంది చనిపోయారు. అంత దారుణం ఎందుకు జరిగిందో తెలుసా? సైన్యాన్ని చూడగానే జనం వెనక్కి పరిగెత్తారు.
అదే వేల మంది భారతీయులు ఆ 50 మంది సైన్యం మీదకి దూసుకొచ్చుంటే చరిత్రే వేరుగా ఉండేది.
ఏంటే నువ్వు జనాల్ని రెచ్చగొడుతున్నావా?
ఒక్క తుపాకీతో 100 మందిని భయపెట్టొచ్చు. నిజంగా చంపాల్సొస్తే దాంట్లో 6 గుళ్లే ఉంటాయని గుర్తు చేస్తున్నాను. 6 తుటాల్లో ఒకటి నాది.
రెండోది నాది,
మూడోది నాది, నాలుగోది నాదే, మిగిలింది నాదిరా నీ అప్ప.
సార్, పరిస్థితి చేయి దాటిపోయేలాగుంది. పదండి సార్, వెళ్దాం. రండి సార్, రండి రండి సార్.
ముందు తను లోపలికి తీసుకెళ్ళండి. రండమ్మా, సాయం పట్టండి. పదండి.
బ్రదర్, ఆవిడెవరు?
ఆవిడ హేమలత గారిని. ఈ ఊరు పుట్టినప్పటి నుంచి ఈ ఊరికి ఏదైనా మంచి జరిగిందంటే ఆవిడ అడుగు పెట్టడమే.
మా జీవితాల్లో మార్పు తీసుకురావడానికి ఆవిడ తన పద్ధతిలో ప్రయత్నాలు మొదలుపెట్టారు. దారులు వేరైనా నాగి తేవాలనుకుంటున్న మార్పు ఆవిడ కూడా కోరుకుంటుందని దివాకర్కి అర్థమైంది. అందుకే దివాకర్ ఆవిడ్ని కలిసి,
నాగి, హేమలత లవణం గారు మన ఊరిని మార్చడానికి వచ్చారు. ఈవిడ కూడా నీలాగే చాలా.
ముందు ఆవిడ ఇక్కడికి ఎందుకు వచ్చారో అది చెప్పు.
నువ్వు ఊరిని మార్చాలనుకుంటున్నావు, కానీ దానికి ముందు నువ్వు మారాలి నాగి. మార్పెప్పుడు మనతోనే మొదలవుతుంది. నువ్వు చేయాలనుకునే పనిని సక్రమమైన మార్గంలో నేను చేస్తాను. నువ్వు పెట్టాలనుకున్న ఫ్యాక్టరీ నేను పెడతాను. పోలీసులకు లొంగిపో. ఫ్యాక్టరీకి కావలసిన డబ్బు ఎలా వస్తుంది అనేగా మీ అనుమానం. కావలసిన డబ్బుని చందాల రూపంలో నేను సేకరిస్తాను.
చందాల రూపంలో డబ్బు వస్తుందేమో, కానీ ఫ్యాక్టరీకి అనుమతి రాదు. ఎల్లమంద రానివ్వడు, అడుగడుగున అడ్డు పడుతూనే ఉంటాడు.
ఎలమంది అడ్డుపడితే అమ్మ పెద్ద పెద్ద వాళ్ళందరినీ కలిసి మన సమస్య చెప్తుంది. నువ్వెక్కడికి వెళ్తావురా? మనుషుల్లో కూడా చోట్లేదు ఎవరు మనల్ని. ఊర్లో కోడి కుక్క మేక అంతా మనము అంతే.
సమస్య చెప్తే ఎవడో విండో, మనమే సమస్య అవ్వాలి.
అంటే నేను నా పద్ధతిలో ఫ్యాక్టరీ సాధించలేనని నీ అనుమానం?
అనుమానం కాదు, నిజం.
నేను ఫ్యాక్టరీ తీసుకొస్తే లొంగిపోతావా?
శంకుస్థాపన జరిగిన రోజు సంకెళ్ళు వేసుకుని నేనే జైలుకి వెళ్ళిపోతాను.
సరే,
మేడం, ఏంటండి ఇది? మీరు కూడా ఇంతేనా? గెలిస్తే ఏం కావాలో అడిగారు, ఓడిపోతే ఏం ఇస్తారో చెప్పలేదు.
ఏం కావాలి?
అది గెలిచిన రోజు అడుగుతాను.
తప్పు చేస్తున్నావు నాగి. జీవితంలో మొట్టమొదటిసారి నువ్వు ఓడిపోవాలని కోరుకుంటున్నాను.
మీ స్టువర్టుపురం సంస్కారపురంగా మారే వరకు నేను ఇక్కడే ఉంటాను, మీతోనే ఉంటాను.
నాగి ఎక్కడ ఉన్నాడో తెలిసిందయ్యా.
సమరాలే సరియౌనా, సహనాలే
ఎలాగైనా రోడ్డు వచ్చేలా చూడండి సార్.
రుజువౌనా,
పోలీసుల కాల్పుల్లో గాయపడ్డ టైగర్ నాగేశ్వరరావు.
విలయాలే గెలిచేనా, వినయాలే నిలిచేనా, పేదోడికే ఆకలినే తీర్చే ఆసరగా వచ్చే ఒకరా, రోజూ మండే సూర్యుడిలా ఉండే
పోలీస్ కాల్పుల్లో గాయపడ్డ టైగర్ నాగేశ్వరరావు.
మనం తక్కువ అంచనా వేసాం బావా. పనులు అనుకున్న దానికన్నా ముందే చేయించేస్తుంది.
సమరాలే సరికాదా, సహనాలే
చీకట్లో ఉన్న స్టోర్టుపురంని వెలుగులోకి తీసుకురావలసిన బాధ్యత మనదే సార్.
విలయాలే ఒదిగేనా, వినయాలే నిలిచేనా, చెరుకు దారైనా నడకే ఏదైనా తుదకే మారేనా మీ భవిత.
ఏమైంది మణి? ఏమైంది
మీ నాన్న రాబోతున్నాడు రా.
మణి? పెద్దయ్య, ఈ టైంలో తల్లి బిడ్డ ఇక్కడ ఉండటం క్షేమం కాదు.
స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగం సంపాదించి రకరకాల ప్రదేశాల్లో పనిచేస్తున్న మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిపించడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. నాగేశ్వరరావు నిద్రలో కూడా మెలకువగా ఉండడం, చిన్న అలికిడికి కూడా అలర్ట్ అవ్వడం అలవాటు చేసుకున్నాడు. వాడి కుడి భుజం యారి, మారి, Jayarao, Suryam, Veera. Come on boys, let's get charged.
అతను చెప్పినట్టు ఫ్యాక్టరీ అనుమతి కోసం హైదరాబాద్ వెళ్ళి మంత్రిగారిని కలిసొస్తాను.
మృత్యువు రణభేరే ఎందుకు అణగారే, ఊరికి నిదురే ఓపిక చివరే ఉందని అనుకోరే, చీకటి పెడదారే చూపెను రహదారే, ఓడిన కనులే నవ్వుతూ వెలిగే చూడటు ఒకసారే, బరిలో ఉంటేనే
నా కొడుకు మనల్ని అందరినీ చంపుకుంటూ వచ్చేస్తున్నాడు బాబా. రేపు మా ఎక్కడి దాకా వచ్చేస్తాడు. మందుగుండు సిద్ధం చేయమంటావా?
చెడుని మంచైనా సమమే చూస్తాడే మనవాడే యముడంటూ కొలిచేరా. సమరాలే సరికాదా, సహనాలే గెలిచేనా, విలయాలే ఒదిగేనా, వినయాలే నిలిచేనా.
అమ్మ ఫ్యాక్టరీ పర్మిషన్ కోసం అర్జీ ఇచ్చొచ్చింది, కానీ ఆ ఎలమంది గడు బతుకున్నంత వరకు మనకు పర్మిషన్ రానివ్వడు అన్నయ్య.
హిందీలో ఒక ఉత్తరం రాయాలి. ఇన్లైన్ లెటర్ ఒకటి తీసుకుని రా.
ఎవరికి?
ప్రధానమంత్రికి.
రోజు ఆమెకి కొన్ని వేల సమస్యలు ఉన్నాయని ఉత్తరాలు వస్తుంటాయన్నా, కానీ మన సమస్య ఎందుకు పట్టించుకుంటారు?
మనకి సమస్య ఉందని చెప్తే ఎవడో పట్టించుకోడు. అదే మనమే సమస్య అయితే వాళ్లే మనల్ని వెతుక్కుంటూ వస్తారు.
సమస్య అర్థమైంది పెద్దయ్య. సమాధానంతో తిరిగి వస్తాను.
నన్ను వదిలే నాగి, నీకు కావాల్సింది బంగారమే కదా. బనగానపల్లి బ్యాంకులో లాకర్ నెంబర్ 26లో ఉంది. నన్ను వదిలే నాగి, నన్ను వదిలే.
నాగి, మనొచ్చింది.
నీకిష్టమైన చేపల పులుసు తెచ్చా, తిను బావా. వెళ్దాం.
ఎక్కడికి?
ఫ్యాక్టరీ పర్మిషన్ వచ్చేసిందంట బావా, రేపే శంకుస్థాపన.
అయితే
ఫ్యాక్టరీ మొదలైతే లొంగిపోతానని మాటిచ్చావు కదా.
అక్కడ అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు. వెళ్దాం పద బావా.
కుదరదు,
ఎందుకు కుదరదు?
ఎందుకంటే నాకు చాలా పనులున్నాయి. నువ్వు వెళ్ళు. రే అరే దేబెట్రారా.
ఎక్కడికి? మళ్ళీ దొంగతనానికా? లొంగిపోతే నీ ప్రాణానికి ఏ హాని ఉండదని అమ్మ మాటిచ్చింది బావా. నీకేమైనా జరిగితే వీళ్ళేమవ్వాలి, నేనేమవ్వాలి, ఎప్పుడైనా ఆలోచించావా?
వీళ్ళకేం కాదు, ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు.
ఎప్పుడు నీ పక్కనుండే మారి, వీరా, సూర్యనే కాపాడుకోలేకపోయావు. ఎక్కడ ఉండే మమ్మల్నేం కాపాడతావు?
పెళ్లికి ముందు నేనేం చెప్పినా నువ్వు వినలేదు, ఎందుకంటే నా మీద ప్రేమ. ఇప్పుడు నేనేం చెప్పినా నువ్వు వినే పరిస్థితిలో లేవు, ఎందుకంటే పిల్లల మీద ప్రేమ. జాగ్రత్త మని వెళ్ళు. సరే.